Hello boys and girls, Raju ontari poratam. మరి మళ్ళొకసారి ఛానల్కి వచ్చిన నేను ఏమంటానంటే, ఇక ప్రజలు కనిపిస్తుంది ఇక్కడ జనాభా మామూలు జనాభా కాదు, వీళ్ళందరూ వచ్చి నేను ఎందుకంటే Srisailam దగ్గర నుంచి ఇక్కడ కొండెక్కినాము. ఈ కొండ ఎక్కితే shikaram కొండ ఎక్కినాము, అంత మొత్తం అడవి మొత్తం కనిపిస్తుంది.
shikaram
ఓ అక్కడ మీకు కనిపిస్తుంది, అక్కడ నాలుగు గుళ్ళు ఉంటాయి అన్నమాట. ఆ నాలుగు గుళ్ళు పెట్టిళ్ళు, దానిలోకి వెళ్ళి చూడాలట. దాని తర్వాత ఆ నంది దగ్గర నుంచి వెళ్ళి ఆ నాలుగు గుళ్ళు ఉన్నాయా, నాలుగు గుళ్ళు రెండో మధ్యలోకి వెళ్ళి ఏదో కనిపించాలట. కనిపిస్తే మోక్షం అట. అంటే కనిపించిన తర్వాత నా ఆరు నెలలకే చనిపోతారట మనిషి. మా దోస్తులే చూసి నేనైతే చూడను, నా బతుకు మీద ఆశ ఉన్నది, నాకు వద్దు, అక్కర కూడా లేదు, నాకు పెళ్ళి కూడా కాలే ఇంకా వద్దు. అయితే నేను ఏమంటాను గాయస్, నేను చూడను, అక్కర కూడా లేదు. యూత్ పరగాలు మీరు ఎవరు వచ్చినా చూస్తే చూడలేకపోతే లేదు, నాకు కొంచెం భయం కాబట్టి నేను చూస్తలేను, పిల్లలందరూ చూస్తుళ్ళు. ఓకే, ఓం నమ శివ పరమేశ్వర భగవంత్ ఈశ్వర. ఇక్కడ వచ్చిన ప్రజలందరినీ చల్లగా చూడమని కోరుకున్నాను తండ్రి శివయ్య. ఓం నమ శివ పరమేశ్వర. ఇక మా ఊరేడు, అయ్యో మా పిల్లగాని పెళ్లి కాలే శివయ్య, తొందరగా పెళ్లి కావాలని కోరుకుంటాను నేను. ఆయన్ని చూడను, ఇక ఇది లాస్ట్. అయితే నేను మరి ఏం చెప్తానంటే గాయస్, రాండిరా రాండి, ఎంజాయ్ చేయండి, చూడండి, దేవిని మొక్కండి. ఇగో చాలా ప్రజలు, మామూలు ప్రజలు కాదు, ఇరుకువడం అవుతుంది ఇక్కడ. అన్న పెద్ద పెద్ద అన్నలు వచ్చిళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు అందరూ వచ్చిళ్ళు ఇక్కడికి, అమ్మలు కూడా వచ్చిళ్ళు. నేను ఏమంటానంటే వచ్చి ఇదంతా ఏంది పుణ్యం కట్టుకొని వెళ్ళిపోండి, పాపాలు పోగొట్టుకోండి. ఇంకెక్కువ పాపాలు చేస్తే ఏంది నంది నంది ఉంటాయి కదా, ఇది కొంచెం చూడండి, త్వరగా అవుట్ అయ్యాలనుకో సంతోషం. పాపులు పోతే ఓకే, మంచోళ్ళు ఉండాలని నా కోరిక. అదే నేను ఏమంటున్నా అంటే రాండిరా, ఈ మనసులో ముంచేటోళ్ళు, మనసుల జీవితాలతో ఆడుకునేటోళ్ళు, పేద ప్రజల జీవితాలతో ఆడుకునేటోళ్ళు త్వరగా వచ్చి ఇక్కడ మోక్షం చేసుకోండి. మీరు మీతో మాకు వచ్చేది లేదు. మీరు బతికుంటే జనాభాకు సేవ చేయాలి, పేద ప్రజలకు. అరే ఇప్పుడు యూట్యూబ్ నా ఛానల్ ఉన్నది, నేను అన్నదానం చేస్తా, పేద ప్రజలను ఆదుకుంటాం మా టీము, అది మా టార్గెట్. అర్థమైందా? అన్న కూడా ఉన్నాడు మావాడు, ఇక మామ అన్న మాట్లాడుతాడు. అన్న జనాభాకి మెసేజ్ అన్న అంటే దేవిని భక్తుడు, వీరభక్తుడు అన్నగారు, శివే భక్తుడు అన్న, మన జనాభాకి మెసేజ్ ఇస్తావా?
మెసేజ్ అంటే
అంటే ఏదైనా మంచి మాటలు చెప్తావా, చెడు మాటలు చెప్తావా, దేవుని గురించి భక్తి గీతాలు చెప్తావా, జనాభాకి ఏమన్నా నీ తరపు నుంచి ఏమైనా మెసేజ్ ఇస్తావా? అంటే మంచి కానీ చెడు కానీ చెప్పనా? అంటే ఏమైనా మాట్లాడు, మీ ఇష్టం వచ్చింది. అంటే ఇప్పుడు వచ్చినావు కదా, ఇప్పుడు శివయ్య దగ్గరికి ఎందుకు వచ్చినావు నువ్వు? ఫస్ట్ ఆఫ్ ఆల్ భక్తి, భక్తి అంటే దేవుని మీద నమ్మకంతో వచ్చినావు అన్నమాట. అదే వచ్చినాక ఏం జరిగింది అంటే, అంటే బాగా జరిగిందా, ఇట్లా నీ దారి ఎలా పోతుంది?
అంటే నువ్వు అంటే నువ్వు పెళ్లి కావాలనుకున్నావు కదా.
నేను అంటే పెళ్ళి అంటే నార్మల్గా అది చెప్పనా?
మాట్లాడించాను.
అదే గాయస్, యూత్ పిల్లలు ఉన్నారు ఇక్కడ.
యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది.
Thank you అన్న, ఖచ్చితంగా శివ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి.
అందరూ సబ్స్క్రైబ్ చేయాలి అన్నని, అన్నని ఫాలో చేయాలి, ఫాలో చేయాలి.
లవ్ you అన్న.
మీటింగు నెక్స్ట్ వీడియోతో కలుతా, రాండి తొందర. ఇక చూడు లొకేషన్ కూడా చూడండి బాగున్నది. ఇక చిన్న పాప చూడండి ఎంత క్యూట్గా అందంగా ఉందో. పాప ఇటు చూడరు అమ్ములు. ఇక మీరు ఇటు తిరగండి
వస్తారా నీ వాయిస్కి దర్శనం బాబు.
సరేనా? మరి ఇంకేమంటున్నట్టు గాయస్, నేను రామన్న గిట్ల కింది పోయిళ్ళు, వాళ్ళ ఒక కథ ఉంటే వాళ్ళతో ఈత పొరగాలతోని కింది పోయినాక నేను మంచి కంటెంట్ ఇస్తా. మావాడు ఇక చూడాలని కోరుకున్నదట, చూడని మావాడు మంచోడే, దొంగ కానీ మంచోడే, సపోర్ట్ చేయండి. మావాడు కొత్త ఛానల్ పెడతాను, ఫోక్ సాంగ్స్ ఇస్తాను. నెక్స్ట్ మామూలుగా రావు సాంగ్స్ చూడండి. Hi guys, ready.
So hi guys, ఏంటంటే మనం ఫైనల్గా చెప్పాం కదా మనకి దర్శనానికి టైం పడుద్ది అని చెప్పి అనుకున్న లోపల మనం శ్రీ Srisailam shikaram అని చెప్పి ఒక మూడు శిఖరాలు కనిపిస్తాయి అనమాట.
శిఖరం,
అది చూడడానికి కొంచెం చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
అవును గట్టిగా మాట్లాడు ప్లీజ్.
అది చూసాక ఏంటంటే అది చూసాక ఏంటంటే అది ఇప్పుడు మనం టెలిస్కోప్లో ఒక నాలుగు కనిపిస్తే మనకి ఇంకా పక్కన ఇంకో నంది ఒక చిన్న విగ్రహం ఉంటుంది అనమాట.
విగ్రహం
నంది బొమ్మ ఉంటుంది. దాని దానిపైన చూస్తే ఆ నాలుగోది అనేది మనకు కనిపించుకోకూడదు. కనిపిస్తే మనం ఏంటంటే ఒక ఆరు నెలల్లో అంతరవుతామని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పింది.
అంటే ఈ స్త్రీ అది ఏంది దీని పేరు ఏం పేరు?
శిఖరం
శిఖరం ఎక్కినాం గాయస్ మేము, కొండ ఎక్కినాము. కొండ కాంచాలు చూస్తే నాలుగు గుండ్లు కనిపిస్తాయి, గుడులు. ఆ చిన్న గుడి ఆ చిన్న గుడి బంగారంతో ఎండిదేమన్నారు. వెనకటి నాట నాలుగు గుండ్లు నాలుగు గుడులు కనిపించాడు అట. ఆ నంది చెవులు ఇట్లుంటాయిగా, ఇట్లా ఆ మధ్యలోకి వెళ్ళి చూస్తే ఆ నాలుగు దాంట్లో గుడిలోకి వెళ్ళి చిన్న గుడి ఉంటుందట. ఆ గుడి కనిపించింది అనుకో ఆరు నెలల మనిషి చనిపోతాడట. అంటే ఇక పూర్వ పూర్ణ పూర్ణ ఏంది ఇంకొక జన్మ ఉండదన్నమాట, ఆ పూర్వ జన్మ ఉండదన్నమాట. అందుకని అనేది నేను చూడలే, అసలు నేను చూడను కూడా అవసరం లేదు నాకు.
నాకు కనిపించింది ఫ్రెండ్స్.
అయ్యో ఈయన కనిపించిన కానీ ఈయనకెరక కనిపిస్తే ఆరు నెలలను సంవత్సరం చనిపోతారట, మరేమో జరుగుతుందట. వెనకట సీఎం ఎవరు చనిపోయారట వెనకట సాంప్రదాయము. ఇక అది కూడా మా వాళ్ళు చెప్తే నాకు చిన్నగా భయం అయింది. నాకైతే నిజంగా చెప్తే నేను భయపడ్డా, నేను చూడలే, నాకు అవసరం కూడా లేదు. ఫుల్ వీడియోలో కూడా పెడుతుంది, నాకు భార్య రావాలని పెళ్లి కూడా కావాలి కాబట్టి చూడను. అయితే మా వాడు చెప్తాడు వినండి.
నెక్స్ట్ ఇంకేంటంటే నెక్స్ట్ ఇంకా డైరెక్ట్గా దర్శనంకి మనకి తొమ్మిది గంటలకి అనేది మనం దర్శనం టికెట్స్ బుక్ చేసాం అనమాట. తొమ్మిది గంటలకి మనం దర్శనానికి వెళ్తాం. లోనికి వెళ్ళిన తర్వాత ఎలాగుంటుంది, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేసి నేను డెఫినెట్గా మీకు చెప్తా. ఇక్కడికి వచ్చే ముందు మీరు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోండి దర్శనానికి అనేది.
అవును
మిగతా అప్డేట్స్ అనేవి నేను నెక్స్ట్ మా నెక్స్ట్ వీడియోలో ఇస్తాను.
నెక్స్ట్ వీడియోలో. Okay, thank you guys.
Okay bye.
Subscribe లేక మళ్ళీ వంటరుగా సబ్స్క్రైబ్ చేయండి channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Like, share, subscribe.
బాయ్, మళ్ళీ వస్తాం. Bye bye, love you. అందరు బాగుండాలి అంతే. ఇక మీ అంతకు మించి మీకు పుణ్యం ఏమి రాదు. ఇక పాపాలు తగ్గియండి, పుణ్యం చేసుకోండి, సరేనా?
మేము రోడ్డు దాటాం ఫ్రెండ్స్, మన కార్ దగ్గరికి అనేది వెళ్తున్నాం.
రోడ్డు దాటుతాను. ఇక మా కార్ ప్రొఫెషనల్ కార్ చూడండి. బాయ్ బాయ్ చెప్పు.
Bye friends.